అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
తప్పకుండా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఫిబ్రవరి నెల అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని మంచి పాజిటివ్ విషయాలు కూడా ఈ యొక్క నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి జరగడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో, అంటే ముందుగా చతుర్గ్రహ కూటమిగా జరుగుతుంది. అది వచ్చేటప్పటికి అష్టమంలో సంచారం చేస్తుంది. ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో వచ్చేటప్పటికి ఎవరెవరు ఉన్నారు అంటే వచ్చేటప్పటికి రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు ఉన్నాడు అన్నమాట. ఈ నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఈ నాలుగు గ్రహాలు ఎప్పుడైతే అష్టమంలో ఉన్నప్పుడు అంటే ఏం జరుగుతుంది అంటే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు, ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్స్, మాట ఇచ్చినటువంటి వారు మాట నిలబెట్టుకోకపోవటం, మనం ఎవరికన్నా సరే మంచి చేయాలని చెప్పి వారింటి దగ్గరికి వెళ్ళినా సరే అది వారు చెడుగా అనుకొని మనం ఏదో చెడుగా చెప్తున్నామని చెప్పి మన మీద రివర్స్ గేమ్ ప్లే చేసేటువంటి వారు కూడా ఉంటారు. అదేవిధంగా డబ్బులు ఎవరికైనా ఇచ్చినా సరే డబ్బులు తిరిగి రావు అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. మన డబ్బులు మనం ఇమ్మని అడిగితే మనతో గొడవ పెట్టుకునేటువంటి వారు ఎక్కువగా అవ్వటం. అదేవిధంగా మెయిన్గా వచ్చినప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత, అంటే చుట్టుపక్కల ఉండేటువంటి వారందరూ మన మీద మన యొక్క ఎదుగుదల చూసి ఏడవటం, మన పిల్లలు బాగుపడుతున్నారనేటువంటి ఓర్వలేని తనాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితిలో బయటకు లిటరల్గా చెప్పడం. అంటే జనరల్గా కుళ్ళుబోతుతనం అనేది మనసులో ఏదైతే ఉంటుందో దాన్ని బయటకు వ్యక్తపరుస్తుంటారన్నమాట. అవనేవి ఈసారి ఈ రాశిలో ఉండేటువంటి వారికి కళ్ళకెదురుగా కనపడుతూ ఉంటాయన్నమాట. అంటే వారు ఎందుకని ఇంత మన మీద ఇంత ప్రాబ్లమాటిక్గా ఉన్నారు అనేది కళ్ళకి తెలుస్తుంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా వయోవృద్ధులు కానీ ఆరోగ్యపరంగా ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. హెల్త్ పరంగా రికవరీ బాగానే ఉంటుంది. కాకపోతే మెయిన్గా డ్రైవింగ్ చేసేటువంటి సమయంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క నెల మెయిన్గా. ఎందుకంటే కుజుడు అష్టమంలో, రవి అష్టమంలో ఉన్నప్పుడు అది కొంచెం ప్రాబ్లమాటిక్ కండిషన్ క్రియేట్ చేసే విధంగా ఉంటుందన్నమాట. హెల్త్ పరంగా క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. హెల్త్ బాగాలేకపోతే ఆటోమేటిక్గా డబ్బులు కూడా ఖర్చు అయిపోతాయి, అదే విధంగా ఉంటుంది. వీటితో పాటు కుటుంబ సంబంధ బాంధవ్యాలు, ఫ్యామిలీ రిలేషన్షిప్స్ విషయంలో ఈ నెల ఈ రాశిలో ఉండేటువంటి వారు అట్మోస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాలి, ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. కుజుడు రవి యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంది. దీని యొక్క ప్రభావం ఈ రాశిలో ఉండేటువంటి వారు కోపతాపాలు ఎక్కువగా మాట్లాడడం కానీ, అదేవిధంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి అంత టైం బాగాలేదు. కొన్ని అవకాశాలు దగ్గరగా రావటం, దూరంగా జరగటం, అసలు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటి ఒక మీమాంసలో ఉండటం, అలాంటి ఒక పరిస్థితి అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏర్పడే విధంగా ఉంది.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ అష్టమంలో జరిగేటువంటి ఈ యొక్క చతుర్గ్రహ కూటమి యొక్క ప్రభావం అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారి మీద ఉంది. రాబోతున్నటువంటి ఫిబ్రవరి 24వ తారీఖు తర్వాత భాగ్యస్థానంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా ఈ యొక్క కాలసర్పదోషం అనేది ఏర్పడుతున్నది అన్నమాట. భాగ్యస్థానంలో కాలసర్పదోషం 24వ తారీఖు నుంచి ఏర్పడుతుంది. ఈ కాలసర్పదోష ప్రభావం అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా లక్ ఫ్యాక్టర్ అనేది ఏదైతే ఉందో, అంటే కొన్ని అవకాశాలు, కొన్ని సమస్యల నుంచి బయటికి రావడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి ఒక అడ్డుగోడలాగా ఉంటుందన్నమాట. అసలు అవుతాయా అవ్వా ఈ సమస్యలు అంటే ఎలా అంటే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి కానీ అకౌంట్లోంచి డబ్బులు తీయడానికి కుదరదు. అలాంటప్పుడు ఆ డబ్బులు వచ్చినట్ట రానట్ల వెస్ట్, అంటే అది తీసుకోవడానికి ఉండదు.
వచ్చిన వేస్ట్.
అలాంటి ఒక పరిస్థితిలోకి ఎవరో నెట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. అలాంటి కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి ఒక టైం అనేది గోచరిస్తున్నది. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్గా జాబ్ రిలేటెడ్గా నా సజెషన్ ఏంటంటే మిథున రాశి వారు కూడా జాబ్ రిలేటెడ్ చేంజెస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డెలికేట్గా నిర్ణయాలు తీసుకోండి. మీరు జాబ్గా ఏదో ఎవరో ఎక్కడ దూరం కొండలు నుడుపనే విధంగా ఉంటుంది ఎప్పుడైనా సరే లైఫ్ అనేది. ఈ కంపెనీ కాకుండా ఉంటే ఇంకో కంపెనీలో చాలా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తారు, కానీ అక్కడ వాస్తవం వేరే విధంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన చోట ఎలా ఉంటుందంటే అక్కడ పరిస్థితులు దీనికన్నా వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. అప్పుడు ఏమనుకుంటారంటే అయ్యో మన పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డామే, అక్కడ ఇంకా బాగుండేది, అక్కడ నాకు ఇంకా మర్యాద ఎక్కువగా ఉండేది, గౌరవం ఉండేది, నెల నాకు సంవత్సరానికి అక్కడ ఇంక్రిమెంట్ వచ్చేది, ఇక్కడ అది కూడా లేదు, అసలు జీతమే రావట్లేదు. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చాలా ప్రాబ్లమాటిక్ కండిషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు మిథున రాశి వారు మెయిన్గా హెల్త్ పరంగానూ జాగ్రత్తగా ఉండాలి, ఫైనాన్షియల్ పరంగానూ జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ల్యాండ్ కొనటానికి లేకపోతే పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తారు కొంతమంది. ఆ టైంలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మీరు ఇన్వెస్ట్ చేసేటువంటి డబ్బు కరెక్ట్ పొజిషన్లో వెళ్తున్నారా లేదా, స్టాక్ మార్కెట్లో అసలు ఇన్వెస్ట్మెంటే చేయొద్దు, ఎందుకంటే టైం బాగాలేదు మిథున రాశి వారికి ఇప్పుడు ప్రజెంట్ అయితే. భూమి కొనాలి అని చెప్పి మీరు ఏదైనా ప్లాన్ చేసినట్లయితే ఆ డాక్యుమెంట్స్ని ఒకటికి 100 సార్లు చెక్ చేయండి. ఎందుకంటే భూమి ఎలా ఉంటుందంటే ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి మనీ లాక్ అయ్యి బయటికి రాలేక ఇరుక్కుపోయేటువంటి పరిస్థితి కూడా గోచరించే విధంగా ఉంది. సో ఓవరాల్గా కండిషన్ అనేది అంత బాగాలేదు. సో కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచిది. ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని కొనసాగించండి. వివాహాది కార్యక్రమాల గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి అవకాశం అనేది ఉంది.
కానీ మీ జాతకంలో కొంచెం సపోర్టివ్ టైం నడుస్తుంటే మీరు ముందుకు మూవ్ చేయండి. ఎందుకంటే గోచారాన్ని ఫలితాన్ని తీసుకున్న తర్వాత మీ స్వజాతక ఫలితాన్ని కూడా కలిపినట్లయితేనే పూర్తి జాతకం అవుతుంది. దానికి ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఏలినాటి శని జరుగుతున్నప్పుడు అందరికీ ఏలినాటి Shani Prabhavam కొంతమంది అన్నారు నాతో. ఏంటంటే ఏలినాటి ఇప్పుడు సొంత జాతకమే మెయిన్ ఇంపార్టెంట్, గోచారం కాదు అని చెప్పి కొంతమంది వాదన ఉంటుందన్నమాట. సొంత జాతకమే మెయిన్గా అయినప్పుడు మరి ఏలినాటి Shani ప్రభావం జరుగుతున్నప్పుడు అందరూ ఎందుకు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనే విషయాన్ని గమనించండి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ నెల కొంచెం డల్గా ఉంటుంది. మెయిన్గా ఆ విషయాన్ని గమనించడం అనేది మంచిది.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
సినీ రంగంలో ఉండేటువంటి వారికి, అదేవిధంగా రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి కూడా కొంచెం గడ్డుకాలంగా ఉంటుంది. మిథున రాశి వారికి చేసేటువంటి పనుల్లో వచ్చేటప్పటికి బ్యాక్ ఫైర్ అవుతుంటాయి అన్నమాట. అంటే మళ్ళీ వెనక్కి పోతుంటాయి అన్నమాట. ముందు ఒక అడుగు మనం ముందుకు వేసినట్లయితే 4 అడుగులు వెనక్కి వెళ్ళే విధంగా ఉంటుంది, లాగే విధంగా ఉంటుంది.
లాగుతారు.
ఎవరు లాగుతున్నారంటే చుట్టుపక్కల మన దేశం వాళ్ళే లాగుతూ ఉంటారు. కావాలని మనం టార్గెట్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది అవుతారు. వీళ్ళందరి నుంచి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచన అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రణాళికలు మార్చటాలి అని చెప్పి ఒక ఆలోచనలోకి వస్తారు. ఓవరాల్గా వచ్చినప్పటికీ ఈ పీరియడ్లో కొంచెం స్తబ్దుగానే ఉండే విధంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్తే మంచిది.
గురుగారు, మరి ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు? ఈ మాసంలో ఎలాగో ఫిబ్రవరి మాసంలో చాలా మంది 10th class అయినా ఇంటర్మీడియట్ అయినా పరీక్షలు దగ్గరకు వచ్చే సమయం కదా, సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు వీళ్ళు?
మెయిన్గా విద్యార్థులకి టైం అనేది చాలా ప్రీషియస్గా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఫిబ్రవరి, మార్చి ఎగ్జామ్స్ అన్నమాట. ఈ టైంలో మెయిన్గా హెల్త్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా కాన్సన్ట్రేట్ చేయగలగాలి. చుట్టుపక్కల ఎన్నో జరుగుతూ ఉంటాయి ప్రపంచంలో, అన్ని విషయాల గురించి ఎక్కువగా ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. మీ పని మీరు చేయండి. దేవుడికి ఎక్కువగా ధ్యానం చేసుకోవటం అనేది మంచిది. ఉదయం లేచిన తర్వాత మనకు ఒక్క నిమిషం టైం అనేది ఉంటుంది. ఒక్క నిమిషంలో మనసులో కూడా ధ్యానించుకోవచ్చు దేవుణ్ణి. మనసు లగ్నం చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. విద్యార్థులకు అనుకూలంగానే ఉంటుంది. గురువు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు, కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు.
గురుగారు, మరి మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు?
ఈ రాశిలో మిథున రాశి వారు మెయిన్గా వచ్చేటప్పటికి పరిహారాల గురించి చెప్పినట్లయితే ఉద్యోగపరంగా స్ట్రెస్ ఉంటే మటుకు అమ్మవారిని పూజించండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం అనేది మంచిది. ఆరోగ్యపరంగా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో ఉండేటువంటి వారు, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్గా ఉండేటువంటి వారు హనుమాన్ చాలీసా చదవండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి, సింధూరాన్ని సమర్పించండి, సింధూరాన్ని పెట్టుకోండి. ఇవి సరిపోతాయి. ఇవి చేసినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.